దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టీ20 వరల్డ్ కప్ 2024కు టైం దగ్గర పడుతోంది. అయితే ఈ మెగా టోర్నీ ఫేవరెట్లలో ఒకటిగా అడుగుపెడుతున్న టీమిండియా సెమీఫైనల్ చేరుతుందో లేదో తెలియదు, కానీ ఒక్కవేళ వెళ్తే మాత్రం ఓ ప్రమాదం పొంచి ఉంది. ఈఎస్పీఎన్ క్రికిన్ఫోలో వచ్చిన రిపోర్టు ప్రకారం ఇండియా ఆడబోయే సెమీఫైనల్కు రిజర్వ్ డే ఉండబోవడం లేదు. టీమిండియా ప్రపంచంలో ఎక్కడికి వెళ్లి ఆడినా అది ఇండియాలోని ప్రేక్షకులకు టీవీల్లో అనుకూల సమయాల్లోనే మ్యాచ్లు ఉండేలా చూస్తారు. ఇప్పుడు టీ20 వరల్డ్ కప్ 2024లో అదే జరగబోతోంది. ఒకవేళ ఇండియా ఈ మెగా టోర్నీలో సెమీఫైనల్కు వెళ్తే జూన్ 27న గయానాలో జరగబోయే రెండో సెమీస్లో ఆడనుంది. దీని వెనుక ఐసీసీ పెద్ద వ్యూహమే ఉంది. టీ20 వరల్డ్ కప్ షెడ్యూల్ ప్రకారం తొలి సెమీఫైనల్ జూన్ 26న ట్రినిడాద్లోని తరౌబాలో జరగనుంది. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 8:30 గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. అంటే ఇండియాలో అప్పుడు జూన్ 27 ఉదయం 6 గంటలకు అవుతుంది. ఈ సమయంలో భారత ప్రేక్షకులు మ్యాచ్ను చూసే అవకాశాలు చాలా తక్కువ. అందువల్ల టీమిండియా ఒకవేళ సెమీస్ చేరితే రెండో సెమీఫైనల్ ఆడేలా షెడ్యూల్ చేయనున్నారు. ఈ మ్యాచ్ అయితే జూన్ 27న స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 10:30 గంటలకు ప్రారంభమవుతుంది. అంటే అప్పుడు ఇండియాలో అదే రోజు రాత్రి 8 గంటలు అవుతుంది. ఓ టీ20 మ్యాచ్ చూడటానికి ఇండియాలో ఇదే సరైన సమయం. అంతేకాదు, ఫైనల్ కూడా ఇండియా ప్రేక్షకులకు అనుకూల సమయంలోనే ఉంది. ఈ మ్యాచ్ జూన్ 29న బార్బడోస్లోని బ్రిడ్జ్టౌన్లో ఉదయం 10 గంటలకు జరుగుతుంది. అంటే భారత కాలమానం ప్రకారం అదే రోజు రాత్రి 7:30 గంటలు. దీంతో టీవీ, డిజిటల్ వ్యూయర్షిప్కు జోకా ఉండదు. అయితే టీమిండియా రెండో సెమీఫైనల్ ఆడాల్సి రావడమే కాస్త ఇబ్బందికర విషయం. ఎందుకంటే టీ20 వరల్డ్ కప్లో తొలి సెమీఫైనల్, ఫైనల్కు రిజర్వ్ డేలు ఉన్నా రెండో సెమీఫైనల్కు మాత్రం లేదు. దీనికి కారణంగా ఆ మ్యాచ్కు, ఫైనల్కు మధ్య ఒకే రోజు గ్యాప్ ఉండటమే. రిజర్వ్ డే బదులు 250 నిమిషాల అదనపు సమయాన్ని ఐసీసీ కేటాయించింది. అంతేకాదు, సాధారణంగా మ్యాచ్ ఫలితం తేల్చడానికి కనీసం ఐదేసి ఓవర్లు ఆడించడం సాధారణమే. కాని వరల్డ్ కప్లో మాత్రం ఇది కనీసం 10 ఓవర్లుగా ఉంది. ఒక్కవేళ మ్యాచ్ సాధ్యం కాకపోతే అంతకుముందు సూపర్ 8 స్టేజ్లో పైన ఉన్న జట్టు నేరుగా ఫైనల్ చేరుతుంది. దీనిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఒక సెమీఫైనల్కు రిజర్వ్ డే ఇచ్చి మరోదానికి ఇవ్వకపోవడమేంటన్న విమర్శలు వస్తున్నాయి. ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.